నైరుతి రుతుపవనాలు telugu రాష్ట్రాల వైపు దూసుకొస్తున్నాయి. అనుకున్న టైం కంటే ముందే వచ్చే ఛాన్స్ ఉంది. ఇక దేశంలోని అన్ని ప్రాంతాలకు కూడా అనుకున్న టైం కంటే ముందుగానే టచ్ చేసే అవకాశం ఉంది. అటు తెలంగాణలో 2 రోజుల పాటు మోస్తారు వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ తెలిపింది.
నైరుతి రుతుపవనాల కదలికలో వేగం పెరుగుతోంది. కేరళను తాకాయని ఇటీవల ప్రకటించిన వాతావరణ శాఖ ఇప్పుడు అనుకున్న తేదీ కన్నా ముందే పలు ప్రాంతాల్లోకి ప్రవేశిస్తాయని తెలిపింది. ప్రస్తుతం పరిస్థితులు అందుకు అనుకూలంగా కనిపిస్తున్నాయని వెల్లడించింది. ఇప్పటికే త్రిపుర, మేఘాలయ, అసోం, బంగాల్, సిక్కింలోకి ప్రవేశించాయని తెలిపింది. లక్షద్వీప్, కేరళ, కర్ణాటక, తమిళనాడు సహా పలు ప్రాంతాల్లోకి ముందే ప్రవేశించే పరిస్థితులు కనిపిస్తున్నాయని వెల్లడించింది. రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకాయని ఐఎండీ మే 30న ప్రకటించింది. ఈశాన్య భారతంలోని పలు ప్రాంతాలకు విస్తరించాయని తెలిపింది. సాధారణంగా జూన్ 1న నైరుతి రుతుపవనాలు కేరళలోకి ప్రవేశిస్తాయి. ఆ తర్వాత ఈ నెల 5 నాటికి అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర, నాగాలాండ్, మేఘాలయ, మిజోరాం, మణిపూర్, అసోం రాష్ట్రాలకు చేరుకుంటాయి. అయితే ఈసారి రుతుపవనాల ఆగమనం సమయంలోనే బంగాళాఖాతంలో రేమాల్ తుఫాన్ ఏర్పడింది. రేమాల్ తుఫాన్ రుతుపవనాల గమనాన్ని బలంగా లాగిందని, అందుకే నిర్ణీత సమయానికి ముందుగానే అవి ఈశాన్య రాష్ట్రాలకు చేరుకున్నాయని వాతావరణ శాస్త్రవేత్తలు వివరించారు. 2017లో కూడా ఇలాంటి అరుదైన సంఘటనే జరిగింది. అప్పుడు కూడా రుతుపవనాల ఆగమనానికి కొద్ది రోజుల ముందు బంగాళాఖాతంలో మోరా తుఫాన్ ఏర్పాటుతో ఒకే సమయంలో కేరళ, ఈశాన్య రాష్ట్రాలను నైరుతి రుతుపవనాలు తాకాయి. రుతుపవనాల ప్రభావంతో కేరళలోని పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తమిళనాడులోని పలు ప్రాంతాల్లో చిరుజల్లులు పడుతున్నాయి. రానున్న కొద్ది రోజుల్లో ఇవి telugu రాష్ట్రాలకు విస్తరించనున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఏడాది లానినా అనుకూల పరిస్థితులు, భూమధ్య రేఖ వద్ద పసిఫిక్ మహాసముద్రం చల్లబడడం వంటి కారణాలతో సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడా కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రేపు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది.